హలో ఎవ్రీవన్, మా ఇంటి దగ్గర మా స్ట్రీట్ చివరిలో టూ డేస్ సర్కస్ అయితే చేశారు. ఫస్ట్ డే నేనైతే వెళ్ళలేదు, సెకండ్ డే వెళ్ళాను అనమాట.
ఫస్ట్ డే మా హస్బెండ్ మా పాప అయితే వెళ్ళి చూసొచ్చారు. నన్ను కూడా రమ్మన్నారు, బట్ కుదరలేదు. అందుకని చెప్పేసి సెకండ్ డే అయితే వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పర్సన్ కాలుతున్న టైర్ ని బాడీ పైనుంచి వేసుకుని సైకిల్ తొక్కుతూ కింద నుంచి తీస్తాడనమాట. ఫస్ట్ ఇదైతే చేశారు. ఇది అయిపోయిన తర్వాత నోటిలో కిరోసిన్ వేసుకుని కాలుతున్న అగ్గిని నోటితో అయితే ఊదుతాడు. ఇవన్నీ కూడా నేను చిన్నప్పుడైతే చూసానండి. మళ్ళీ ఇప్పుడు చూడడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజుల్లో పెద్దగా ఇలాంటివి అయితే ఎక్కడా కనిపించట్లేదు.
ఇది
ఇంకా ఇలాంటివి ఉన్నాయా అని ఇక్కడ చేసిన తర్వాతే నాకు తెలిసింది. కూటి కోసం కోటి విద్యలను ఊరికనే అన్నారా చెప్పండి. వీళ్ళు నేర్చుకున్న వృత్తిని వదులుకోలేక ఇలా కంటిన్యూ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అమ్మాయి గోతులో అయితే దిగుతుంది. ఆ గోతులో అమ్మాయి కూర్చున్న తర్వాత దాని మీద చెక్క పెట్టి అమ్మాయిని అయితే మట్టితో కప్పేస్తున్నారు. ఇలా ఒక fifteen minutes half an hour దగ్గరే ఉంది అమ్మాయి.
హాఫ్ అన్ అవర్ తర్వాత అమ్మాయి అయితే బయటకు వచ్చేసింది. బయటకు వచ్చాక అమ్మాయి అయితే బాగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టి తల్లి నాకంటే ముందే వెళ్ళి ఆ గుంపులో అయితే దూరిపోయింది. ఎక్కడా అని వెతుక్కుంటున్నాను. లాస్ట్కి నన్ను చూసి బయటకు అయితే వచ్చింది. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.